ధర్మ జిజ్ఞాసులకు శుభాశీస్సులు. యూట్యూబ్ మాధ్యంగా వీక్షిస్తున్నటువంటి ఆత్మస్వరూపులందరికీ కూడా ఈరోజు నేను ఒక గొప్ప విషయాన్ని అందిస్తాలని ప్రయత్నం చేస్తున్నాను. నానాటికి మానవుడు ఆధ్యాత్మిక జీవితానికి దూరంగా లౌకికమైనటువంటి జీవితంలో నడుస్తూ అనేకమైనటువంటి సమస్యల వలయంలో చిక్కుకొని ఎంత బాధిస్తున్నారో, ఎంత బాధపడుతున్నారో, ఎంత దుఃఖిస్తున్నారో, ఎంత విలపిస్తున్నారో, ఎంత తపిస్తున్నారో ఒక్కటేమిటి కారణము? దైవాన్ని విస్మరించటం. అదేమిటండి, మేము పూజలు చేస్తున్నాము, వ్రతాలు చేస్తున్నాము, మంచిది, వాటన్నిటి వల్ల ఉపయోగం ఉండే తీరుతుంది. కానీ అనుభవిస్తున్నటువంటి బాధలు వాటి ఉపశమనం కోసంగా ఒక్కొక్కరు ఒక్కొక్క మార్గాన్ని ఎంచుకుంటారు. కానీ ప్రపంచంలో ఏ సమస్య అయినా పరిష్కరించే దానికోసంగా వారి జీవితం సుఖమయం అయ్యేందుకు శాస్త్రం మనకు అనేక విషయాలు అందించింది. కానీ శాస్త్రం పట్ల అవగాహన, శాస్త్రం పట్ల గౌరవం ఇవి లేని కారణం చేత మనము అనేక ఇబ్బందులకు గురవుతుంటాం. ఒకటి, పూర్వజన్మలో తెలుసో తెలియకో ఏదో చేసేసినాం, ఇప్పుడు ఆ ఫలితాలు అనుభవించి తీరాల్సి వస్తుంది. మనందరికీ తెలుసు, ఒక కర్మ ఉంటుంది, యాక్షన్ అండ్ రియాక్షన్ అంటారు. ఒక కర్మ చేసినప్పుడు దానికి ఫలితం ఉండే తీరుతుంది, దాన్ని అనుభవించక తప్పదది. అయ్యో మేము ఎవరికి ఏం అన్యాయం చేయలేదండి, ఇప్పుడు ఈ జన్మలో చేయలేదు, కానీ ఇది జన్మ పరంపర. ఇది మానవుడికి ఒకే జన్మ అయితే అందరికీ అన్నీ సుఖశాంతులు ఉంటాయి, కానీ లేవే. ఒకడు సుఖాల్లో తేలుతున్నాడు, ఒకడు దుఃఖాల్లో మునిగిపోతున్నాడు. ఈ కారణం ఏమిటి? కొద్దిగా విచక్షణతో మనం ఆలోచించి చూస్తే దీనికి ఫలితం కర్మ అని మాత్రం తప్పకుండా మనం గ్రహించి తీరాల్సి వస్తుంది. నువ్వు ఎంత నాస్తికుడు అయినా సరే కర్మ అనేటటువంటిది, అది చేసే కర్మ, దానికి ఫలితం ఉండే తీరుతుంది. కానీ ఇక్కడ మనం భౌతికంగా మాటలు బాగానే ఉంటాయి, ఇప్పుడు నా మాటలు బాగానే ఉంటాయి, కానీ నేను అంతర్గతంగా ఏమని ఆలోచిస్తున్నది మీకు తెలియదు కదా. కానీ అంతర్గతంగా మనసు చేసేటటువంటి కర్మ, దాని ఫలితం విపరీతంగా ఉంటుంది. అందుకని మనసులో ఎవరిని ద్వేషించటం కానీ, దుష్కర్మలు చేయాలనే సంకల్పం కానీ, ఒక ప్రణాళికను రచించుకోవాలి. అలాంటివి చేయకూడదు మనసు ద్వారా దుష్కర్మ కర్మలు. కనుక వీటన్నింటినీ కూడా నివృత్తి కలిగే మార్గం ఒక మార్గం ఉంది. ఆ మార్గాన్ని మీకు నేను ఈరోజు తెలియచేస్తాను. చూడండి, అభ్యాసం చేసేవాళ్ళు, సాధన చేసేవాళ్ళు అనేక మంది మనకు ఈ ప్రపంచంలో ఉన్నారు. కానీ వెతికి పట్టుకోవాలి నువ్వు, వారి మీద విశ్వాసం ఉంచాలి. అప్పుడే నీకు జీవితం సఫలమవుతుంది. ఇప్పుడు మీకు తెలిసిన విషయాన్నే నేను ఇక్కడ ప్రస్తావన చేస్తున్నాను. ఏదో మీకు తెలియనటువంటి ఏదో ఆటంబాంబు రహస్యాన్ని చెప్తానని ఊహించొద్దు. ఇది అందరికీ తెలిసినటువంటి విషయమే, తెలియనటువంటి వారెవరూ లేరు. కానీ దాంట్లో కొద్దిగా విశ్లేషణ చేసినట్లయితే మీరు దాన్ని త్వరగా పట్టుకుంటారు. చూడండి, ఈ రోజుల్లో లలితా సహస్రనామ పారాయణ చేయలేనటువంటి వాళ్ళు ఉండరేమో. ప్రతి ఒక్కరికి ఆమె అవసరం ఉంది. కానీ దాన్ని చేసేదానికి ఒక మార్గం ఉంటుంది. ఇది బ్రహ్మాండ పురాణంలో ఉన్నటువంటి విషయాన్ని ఈనాటి వరకు అనాది పురాణం అంటే పూర్వం ఇలా జరిగింది అనేటటువంటిది. ఆ విషయాన్ని మనకు ఎవరో చెప్పింది కాదు, హయగ్రీవాగస్త సంవాదే అంటారు. హయగ్రీవుడు అగస్త్యుడు కలుసుకొని చేసినటువంటి సంవాదంలో రహస్య, ఇక్కడేంది రహస్యనామ స్తోత్రం అన్నాడు. అంటే రహస్యనామ సహస్ర స్తోత్రం అన్నాడు. మీరు బాగా గమనించండి ఇక్కడ. ఇక ఏ సహస్రనామానికి, సహస్రనామ స్తోత్రానికి ఈ రహస్యము అనే పదము వాడరు. ఇక్కడ మనం రహస్యము అనేటటువంటి దాన్ని తెలుసుకునే ప్రయత్నం చేయాలి. దేన్ని రహస్యం అంటారు? అతీంద్రియమైన విజ్ఞానాన్ని, అంటే ఇంద్రియములకు గోచరము కాని ఒక విజ్ఞానం ఉంటుంది. ఆ విజ్ఞానాన్ని తెలిపేటటువంటి శాస్త్రాన్ని రహస్యము అంటారు. అంటే అది భౌతిక నేత్రాలతో దర్శించలేము. దానికి సూక్ష్మమైనటువంటి దివ్య జ్ఞాన నేత్రం కావాలి. అలాంటివి భౌతిక శాస్త్రాలని, ప్రకటన శాస్త్రాలు, గుహ్య శాస్త్రాలు ఇలా చాలా ఉన్నాయి. నేను మీకు ఎక్కువ చెప్పి సమయాన్ని వృధా చేయను. నేను రహస్యము అంటే ఇంద్రియములకు అందనటువంటిది అతీంద్రియమైన విజ్ఞానమే రహస్యము. ఇప్పుడు అర్థమైందా? ఇప్పుడు మనం ఏం చేయాలి? అలాంటి రహస్య శాస్త్రాల్లో మనకు చూడండి, ధర్మశాస్త్రం ఉంది, మంత్రశాస్త్రం ఉంది, యోగ శాస్త్రం ఉంది, వేదాంత శాస్త్రం ఉంది. ఒక్కొక్కటి ఒక్కొక్కటి తెలుస్తుంది. నేను పూర్వం మీకు చెప్పినాను, శాస్త్రం అంటే జీవుణ్ణి శాసించేది, పరమాత్మను స్తుతించేదాన్ని శాస్త్రం అంట. మీకు పెద్ద పెద్ద మాటలే, పొడి మాటలు చెప్తున్నాను నేను.
ఇక్కడ వ్యావహారిక కోసం అంటే వ్యావహారిక జీవితంలో మనం నడివేదానికి ఏం కావాలి? ధర్మశాస్త్రం ఒకటి ఉండాలి. ధర్మశాస్త్రం ఏంది? దేని ద్వారా నీ మనసు బాధపడుతుందో ఆ విషయాన్ని ఇతరుల పట్ల చూపించకుండా ఉండటమే ఇది అత్యంత ప్రధానమైనటువంటి ధర్మ సూక్ష్మం. ఇది అర్థమైందా? ఇక ఉపాసన కోసమైంది, ఏదైనా ఒక దేవతను ఉపాసించేదానికి మంత్రశాస్త్రం ఉంది. ఇక సత్యం కోసం అంటే ఏది సత్యం, ప్రపంచం వాస్తవమా అవాస్తవమా, ఇది ఉందంటున్నారు లేనంటున్నారు, అసలు దీని యొక్క సత్యం ఏమిటి అనేటటువంటి జిజ్ఞాసలో వెళ్ళేటటువంటి వాడికి ఏమిది? తత్వశాస్త్రం. ఇక్కడ ఒక్కొక్కరికి ఒక్కొక్క రకమైనటువంటి శాస్త్ర పరిజ్ఞానం కోసంగా వారు తపిస్తూ ఉంటారు. కనుక మనం ఈరోజు చర్చించుకునేటటువంటి అంశంలో హయగ్రీవుడు ఏం చెప్పినాడంటే ఈ రహస్యనామ స్తోత్రంలో దీని ద్వారా పారాయణం చేస్తే ఏమేమి లభిస్తాయి? సర్వరోగ ప్రశమనం అంటే సమస్తమైన రోగాల నుండి ఉపశమనం లభిస్తుంది. ఇది దీర్ఘకాలికమైన ప్రణాళిక. ఏదో తలనొప్పి వచ్చింది, యాంటీబయాటిక్ ఏదో వేసుకున్నావు, పోయింది, తాత్కాలికమని. కానీ దాని మూలం నుంచి తీసేయటం అది ఉపశమనం అంటే అర్థమవుతుంది. ఇక సర్వసంపత్ ప్రధాయిని అంటే సమస్తమైనటువంటి సంపదలు ఏముంటాయండి? నీ యొక్క కూడు గుడ్డ ఇల్లు వాకిలి గడిచేటటువంటిది అంతే. అమ్మ ఇవన్నీ చూస్తుంది. ఇక సర్వమృత్యు, ప్రతి ఒక్కడు భయపడే దేనికి? మృత్యు కోసం. అంటే మృత్యు రాదని కాదు, అంటే సునాయాసనంగా ఈ ప్రాణము అలా వెళ్ళిపోతుంది. దానికి ఎవరిని పట్టుకోవాలి? అమ్మనే పట్టుకోవాలి. ఇక అకాల మృత్యు ఈరోజు దొరుకుతున్నటువంటివి అవే. ఇంటికి వెళ్ళి బయటికి వెళ్ళినటువంటి వాడు ఇంటికి తిరిగి వస్తాడో లేదో చెప్పలేము. ఏ ట్రక్కు గుద్దేస్తుందో, ఎక్కడ ప్రయాణంలో ఇదవుతుందో మనం ఊహించలేము. అలాంటి దుర్ఘటన నుండి మనల్ని రక్షిస్తుంది. ఇక సర్వ జ్వరార్తినాశిని అంటే జ్వరములు, భయంకరమైన జ్వరాలు ఉన్నాయి ఈ రోజుల్లో. డెంగ్యూ, మలేరియా ఇట్లాంటివి చాలా ఉన్నాయి. అలాంటి భయంకరమైన జ్వరముల నుండి నిన్ను రక్షింప చేస్తుంది. దీర్ఘ ఆయుష్ను ప్రదానం చేస్తుంది. ఇక్కడ ఒక విషయం గుర్తుపెట్టుకోండి, దీర్ఘాయుష్యు అంటే ఏదో భోగాలు అనుభవించేదానికి కాదు సుమా. దీర్ఘాయుష్ను మనం ఎందుకు కోరుకోవాలంటే, అయ్యా ఈ ఉపాధి మళ్ళీ తిరిగి లభిస్తుందో లేదో నాకు తెలియదు, కనుక ఆ పరాశక్తిని ఆరాధించే దానికోసంగా నాకు ఆయుష్ను పెంచని కోరుకోవాలి. కానీ ఇక మనవాళ్ళు పెళ్ళిళ్ళు చూస్తాము, మనవరాలు ఇది చూస్తాము, ఈ ఫంక్షన్ చూస్తాము అనేటటువంటి విషయాల కోసంగా ఆయుష్ని అర్థించకూడదు పరమాత్మ. ఆయుష్ అంటే ఏమిటి మీకు అర్థం? అవకాశం. పరమాత్మను నువ్వు ఆరాధన చేసుకోవడానికి ఇచ్చినటువంటి ఒక అవకాశమే ఈ ఆయుష్ అనేటటువంటి. అర్థమైందా? ఇక పుత్ర ప్రథమ పుత్రాణం పురుషార్థ ప్రదాయకం అన్నాడు. అంటే మనకు సంతానయోగం కోసంగా ఇవే కదండి మనం ఎదుర్కొనే సమస్యలు. సంతాన యోగం కోసం అయితేనేమి, అతి ముఖ్యమైనటువంటి పురుషార్థముల ధర్మ అర్థ కామ మోక్షములు, ఈ పురుషార్థాల కోసంగా మనం మామూలుగా తపిస్తూ ఉంటాం. అసలు మానవుడి యొక్క ఉద్దేశ్యం ఈ పురుషార్థాలే. వీటిని నిర్వర్తించేదానికోసంగానే మనకు మనుష్యత్వం లభించింది కదా. కనుక ఈ రహస్యనామ స్తోత్రాల పారాయణం అందరూ చేస్తున్నారు, కానీ ఒక సరి అయిన పద్ధతిలో మీరు చేస్తున్నారు కాదన్ను, కానీ ఒక విధానం, ఒక పారాయణం చెయ్యాలి అంటే ఇప్పుడు శ్రీ విద్య అన్నారు. శ్రీ విద్య అంటే చాలా శుభప్రదమైనటువంటిది, మంగళప్రదమైనటువంటిది, ఆనందప్రదమైనటువంటి విద్యను శ్రీ విద్య అంటారు. ఇక్కడ ఈ సహస్రనామ ఇక నువ్వేం చేయలేదండి. మీరు బ్రహ్మాండ పురాణం చదివితే మీకు అర్థమవుతుంది. ఇక నువ్వు ఏమి పని చేయబలేదు. శ్రద్ధ భక్తులతో రోజుకు ఒక్క పర్యాయమైనా సరే సశాస్త్రీయంగా శాస్త్రీయంగా, ఇప్పుడు సామూహికంగా వెళుతారు, అక్కడ సామూహిక పారాయణం చెప్తారు. అక్కడ ఏం జరుగుతుంది? అక్కడ వారిని చూస్తూ వీరిని చూస్తూ భక్తి వికసించదు అక్కడ. అదే నువ్వు ఏకాంతంలో కూర్చొని ఉన్నావు, అమ్మవారి యొక్క చిత్రపటాన్ని చూస్తున్నావు లేదా విగ్రహాన్ని చూస్తున్నావు, నీ మనసులో ఉండేటటువంటి భావనన్నీ కూడా అమ్మకు వ్యక్తం చేయగలవు, రోధించగలవు, శోకించగలవు, దుఃఖించగలవు, ఆర్తితో ఏదైనా అర్థించగలవు. సమూహంలో జరుగుతుందా అలా? జరుగుతుంది. ఎందుకని వారి పక్కన వాళ్ళు ఏమనుకుంటారో వీరేమనుకుంటారో అనేటటువంటి పక్కవారి దృష్టే ఎక్కువగా ఉంటుంది, కానీ భగవత్ దృష్టి ఉండదు నాయన. కనుక చక్కగా నీ యొక్క స్వగృహంలోనే కూర్చొని అమ్మను ఆరాధించే ప్రయత్నం చెయ్యి, ఆ రహస్య నామస్తోత్ర పారాయణం చెయ్యి. నీకు అర్థం తెలియపోయినా పర్వాలేదు, శబ్దాన్ని కరెక్ట్గా పలికితే చాలు. అర్థం తెలుసుకోవటం ఎవరికి? ఇప్పుడు లలితా భాష్యానికి అనేక మంది మహాత్ములు భాష్యాన్ని రచించినారు. ఇప్పుడు తెలుగు వచ్చినంత మాత్రాన నాకు తెలుగు అంతా వచ్చేసినట్టేనా? ఇప్పుడు మనం తెలుగు చదువుతాం, మాట్లాడతాం, మన భాష మాతృభాష తెలుగు. అలా అని పోతన భాగవతం తీసుకొని ఓ పద్యం చదివి అర్థం చెప్పగలవా? అది తెలుగే కదా, కానీ అర్థం కాదు కదా. అలాగే సహస్రనామంలో ఉండేటటువంటి 1000 నామాలకున్న శక్తిని వర్ణించటం ఎవడికి సాధ్యం కాదు. ఎందుకని? అది ఇంద్రియములకు గోచరం కానటువంటి ఒక అద్భుతమైన సత్యం. దాన్ని గ్రహించటానికి అమ్మ అనుగ్రహం ఉండాలి. అమ్మ అనుగ్రహం ఉండాలంటే ఏం చేయాలి? ఈ రహస్యనామ స్తోత్ర పారాయణం భక్తి శ్రద్ధలతో పారాయణం చెయ్యాలి కదా. అది ఇక్కడ చెప్తున్నాడు, రహస్యనామ సహస్రే నామ్నో అప్యేకస్య కీర్తనాత్.
హయగ్రీవుడు చెప్తున్నాడు, అమ్మ యొక్క నామాన్ని సహస్రంలో ఏ ఒక్క నామాన్ని పట్టుకున్నావా నీ జన్మ ధన్యమైందన్నాడు. ఆ నామానికి ఒక్కొక్క నామానికి అంత శక్తి ఉంటుందన్నాడు. తస్య పాపాని నశ్యతి మహాద్యపి న సంశయః నిత్యకర్మానుష్ఠాన నిషిద్ధ కర్మణాదపి యత్పాపం జాయతే పుంసాం తత్సర్వం నశ్యతి ధ్రువం. ఎంత అద్భుతమైన మాట చెప్పాడు. మనం అనేకమైనటువంటి మహాపాతకాలతో చేసేసి ఉంటాం, తెలుసో తెలియకో అన్నీ చేసేము. అలాంటి పాపాలు ఎలాంటివి? ఇప్పుడు నిత్య కర్మలు ఉంటాయి, నిషిద్ధ కర్మలు ఉంటాయి. ఇప్పుడు నిత్య కర్మలు, నిషిద్ధ కర్మలు, నిత్యం ఏం చేయాలి అనేది కర్మలు ఉన్నాయి. అలా నిషిద్ధ కర్మలు ఇవి రెండూ కూడా చేయలేనటువంటి అసమర్థులు ఉంటారు. నిత్యం మనం ఏం చేస్తాం? వ్యాపారం కోసంగా ఏదో కర్మ చేస్తాం, ఈ శరీరం నడిచే దానికోసంగా ఏదో కర్మ చేస్తాం. ఇవి ఆకలి తీర్చుకునేవి తప్ప పరమార్థికమైన కర్మలు కావు. అలాంటి కర్మలు కొన్ని ఉన్నాయి, అవి చేయలేనటువంటి దోషం ఉండి తీరుతుంది. అలాగే నిషిద్ధ కర్మలు, ఏ కర్మ చేయకూడదు వాటిని కూడా మనం చేసేస్తూ ఉంటాం. ఇలా చేర్పడిన వల్ల ఏర్పడిన పాపం అనేది నశించాలంటే ఒక్క రహస్యనామ స్తోత్రానికే ఉన్నది. ఇక్కడ మళ్ళీ అగస్త్యుడికి చెప్తున్నా చూడండి, బహూనా అత్ర క్రిముక్తేన శృణుత్వం కలసీసుతం తత్రైవాన్నామ్నో యా శక్తి పాతకానాం నివర్తతే తన్ని వర్త్యామఘం కర్తుం కాలం లోకాశ్చతుర్దశాంచం. అక్కడ ఓ అగస్త్య, ఇంత ఎందుకయ్యా చెప్తున్నావు? వినుము, పాపాలను పోగొట్టేటటువంటి విధానంలో ఈ సహస్రనామానికి మించినది మరొకటి లేదు. అంత ఎక్కడా ఒకటే కాదు, 14 లోకాల్లో వెతికినా కూడా కనపడదు. అంత దివ్యమైనటువంటి సహస్రనామాన్ని, స్తోత్రాన్ని మన ఎదురుగా పెట్టుకొని మేము బాధలు పడుతున్నాము, మాకు కలిసి రావటం లేదు, మా జీవితాలు వ్యర్థమవుతున్నాయి అని వాపోతున్నావే తప్ప బ్రహ్మాస్త్రాన్ని మహర్షులు నీ ఎదురుగా ఉంచితే వాటిని గ్రహించి చేసేటటువంటి శక్తి లేక మనం ఎంత బాధపడుతున్నామండి. ఇది అజ్ఞానమే కదా. చక్కగా కూర్చొని నీకు తెలియదా, ఈరోజు అనేకమైనటువంటి క్యాసెట్లు వస్తున్నాయి, అవి వేసుకొని ఆ పుస్తకాన్ని చూసుకొని అభ్యాసం చేయండి, ఎలా పలకాలి పదానని. దాని ప్రకారంగానే పారాయణ రోజుకి ఒక్కసారి పారాయణం చేసినా నీ జన్మ ధన్యమవుతుంది. అదే చెప్తున్నాడు ఇక్కడ. అకీర్తియన్నిదం స్తోత్రం కథం భక్తో భవిష్యతి నిత్యం సంకీర్తనాశక్తః కీర్తయే పుణ్యవాసరే. ఒకవేళ నువ్వు రోజు నిత్యం పారాయణం చేయలేకపోతున్నావా రహస్యనామ స్తోత్రాన్ని, అర్థమవుతుంది కదా, లలిత రహస్య నామ స్తోత్రాన్ని నిత్యం చేయలేకపోతున్నావు, వారి కోసం చెప్తున్నాడు. సంక్రాంతో విషవే చైవాం స్వజన్మాత్రితయే అనయీ నవమ్యాం చ చతుర్దశ్యాం సీతాయాం శుక్రవాసరే. ఏం చెప్తున్నాడు? ఒకవేళ నువ్వు నిత్యం చేయలేని పక్షంలో కనీసము మనకు సంక్రమణాలు వస్తుంటాయి. అంటే సూర్యుడు ఒక్కొక్క రాశిలోకి వస్తుంటాడు, ప్రతి నెల ఒక సంక్రమణం ఉంటుంది. ఆ సంక్రమణ సమయాల్లో పుణ్యతిథి ఉంటుంది. ఈ సమయం నుంచి ఈ సమయం వరకు అతి పుణ్యమైన విషవ పుణ్యకాలమని. ఆ కాలంలో నువ్వు ఈ యొక్క లలితా దివ్య సహస్రనామ స్తోత్ర పారాయణం చేసినావనుకో, నీ జన్మ ధన్యము. లేదు, జన్మ నక్షత్రం వస్తుంది. ఈ స్వజన్మ నక్షత్రం నెలకొక్కసారి జన్మ నక్షత్రం వస్తుంది. ఆ నక్షత్రం రోజు శ్రద్ధ భక్తులతో ఈ యొక్క సహస్రనామం చదివినావా నీ జన్మ ధన్యమవుతుంది, నీ కష్టాలు అలా గాలికి వెళ్ళిపోతాయి. నవమ్యాం చాం అంటే నవమి రోజు, ఏది నవమి రోజు కానీ, చతుర్దశి నాడు కానీ, సీతాయాం శుక్రవాసరే, శుక్లపక్షంలో వచ్చేటటువంటి శుక్రవారం నాడు ఎవరైతే ఈ యొక్క సహస్రనామ స్తోత్రాన్ని పారాయణం చేస్తారో వారి జన్మ, వారి యొక్క పుణ్యాన్ని ఇంత అని చెప్పటము సాధ్యం కాదు అని అంటున్నాను. ఇంకొకటి, కీర్తయే నామ సహస్రం పౌర్ణమాస్యాం విశేషతః పౌర్ణమాస్యాం చంద్రబింబే ధ్యాత్వా శ్రీ లలితాంబికాం. చంద్రబింబము పౌర్ణిమ నాడు పూర్తి కళలతో అమ్మ విరాజిల్లుతూ ఉంటుంది. ఆ చంద్రబింబాన్ని దర్శిస్తూ సహస్రనామ స్తోత్రం పారాయణం చేసినామనుకోండి, చాలా విశేషమైనటువంటి ఉపయోగం ఉంటుంది అని అంటారు. ఇలా మీకు ఎందుకంటే ఫలశ్రుతిలో అనేకమైనటువంటి అంశాలు ఉన్నాయి.
ఫలశ్రుతిలో అనేకమైన అంశాలు ఉన్నాయి. కానీ సమయాన్ని చూచుకొని మన సమస్యను దృష్టిలో ఉంచుకొని మనం ఏదైనా అభ్యాసం చేసినామనుకోండి, వారే ఇప్పుడు శ్రీ విద్య అంటారండి. శ్రీ విద్యలోంది మొట్టమొదటిగా శ్రీ విద్య బ్రహ్మ విద్యలో వచ్చేటటువంటిది దివ్య లలితా సహస్రనామ స్తోత్ర పారాయణంతో శ్రీ విద్య అనేది మొదలవుతుంది. అందుకని చెప్తాను, నకీర్తయతి నామాని మంత్రరాజం నవేత్తి యహాం పశుతుల్య సవిజ్ఞేయ స్తైస్మై దత్తం నిరర్థకం అంటాడు. అంటే ఏమని, ఈ సహస్రనామ పారాయణ ఎవరు చేయరు, ఎవరికి శ్రీ విద్యా మంత్రము తెలియదు, అట్టి వారు పశువులతో సమానమని నేను చెప్తలేదు సుమా, స్వయంగా హయగ్రీవుడే చెప్తున్నాడు. అలాగే వారికి ఎలాంటి ఫలితం ఇక్కడ చెప్తున్నాడు. యః పటే నామ సహస్రం జన్మ మధ్యే సకృన్నరహాం తద్దృష్టి గోచరాత్ సర్వే ముష్యంతి సర్వ కిల్బిషై. జన్మ మధ్యలో ఎవరైనా సహస్రనామ పారాయణం చేస్తారో అట్టివారి దృష్టి మాత్రం చేతనే. ఇప్పుడు నిత్యం నేను లలిత చేస్తానండి, లేదా నువ్వు చేస్తున్నావు, వారు చూపు పడినంత మాత్రమన చేతనే సర్వ పాపాలు తొలగిపోతాయి, సర్వ పాపాలు తొలగిపోతాయి. అంత గొప్ప విశేషమైనటువంటి శక్తి ఉంది. అందుకని దూషించకూడదు. అర్థమైందే? ఇప్పుడు ఒక్కొక్కరు ఏం చేస్తారు, ఇప్పుడు మెసేజ్లో నాకు కూడా కొన్ని వాక్యాలు ఉపయోగిస్తారు పాపం, అది వారి యొక్క అజ్ఞానం, వారిని నేనేం అనకూడదు. ఎందుకంటే ఉపాసకులం మేము, ఎవరిని దుష్టంగా మాట్లాడకూడదు. అంటే పాపం వారికి అది హాని కలుగుతుంది. కానీ ఇతరులకు హాని మనం చేయకూడదు. దూషిస్తారు, కామెంట్లో పెడుతుంటారు, కానీ వాటిని మేము పట్టించుకో. అర్థమైందా? అందుకని ఇప్పుడు నువ్వు నిత్యం చేస్తున్నావు, పారాయణం చేసేవారు ఉన్నారు, అయ్యో నీ ఇంటి ప్రక్కన వారు బాధపడుతున్నారు, వారిని చూసావు, నిత్యం పారాయణం చేసేటటువంటి వారు, అమ్మా తల్లి ఎంతో బాధపడుతున్నారు తల్లి, వారిని కరుణించమ్మా అని నువ్వు సంకల్పంతో వారిని కేవలం చూచినంత మాత్రమన చేతనే వారి యొక్క దుష్కర్మలని నశించిపోతాయి నాయన. అంత గొప్ప స్తోత్రము ఈ యొక్క లలిత. అందుకని రహస్యం అని చెప్పాను కదా.
ఇక్కడ మనకు లలితలో శ్రీ విద్య ఉపాసన చేసేటటువంటి వారు బాలని లేదా పంచదశి లేదా షోడశి మంత్రాన్ని దీక్ష తీసుకుంటారు. ఋష్యాది జ్ఞానం చేస్తారు కదండి మనకు. మొట్టమొదటిగా అస్య శ్రీ లలితా దివ్య సహస్రనామ స్తోత్రమాల మహామంత్రస్య వశిన్యాది వాగ్దేవతా ఋషయ ఇది చేస్తాం కదా. ఆ బీజం చెప్తాం, కీలకం చెప్తాము, శక్తి చెప్తాము, కరన్యాసం చేస్తాం, అంగన్యాసం చేస్తాం. ఇవన్నీ చేసిన తర్వాత మూలమంత్రం యథాశక్తి జపేత్ అని ఉంటుంది. మూలమంత్రాన్ని యథాశక్తిగా జపం చేయమంటాం. అక్కడ మనకు మూలమంత్రం తెలియదు, ఎందుకని మనకు గురూపదేశం లేదు, ఏ గురువు ఇవ్వలేదు. ఓ మంత్రం ఉంటుంది, బీజ సహితంగా ఒక మంత్రం ఉంటుంది. అప్పుడు అది పూర్ణత్వం ఉంటుంది. ఏది ఆ మంత్రాన్ని 108 సార్లు కానీ 360 సార్లు కానీ 1000 సార్లు కానీ యథాశక్తిగా జపం చేసినప్పుడు కనీసం 108 సార్లు చేస్తారు. అలా చేసిన తర్వాత అప్పుడు సహస్రనామాన్ని తీసుకొని శ్రద్ధాభక్తులతో నిదానంగా చదువుతూ ఆస్వాదిస్తూ భక్తితో పారాయణం చేస్తాం. ఇక్కడ ఆ మంత్రోపదేశం లేనటువంటి వారు ఏ మంత్రాన్ని 108 సార్లు చేసి తరించాలి, ఆ సహస్రనామానికి పూర్ణత్వం ఎలా వస్తుందో నా తరువాత వీడియోలో చూడండి. మీరు ఆ మంత్రం మీకు నేను తెలియచేస్తాను. దాన్ని జపం చేసి శ్రద్ధాభక్తులతో మీ భక్తి శ్రద్ధలకు అమ్మ మెచ్చిందనుకోండి, ఓ విశేషమైనటువంటి శ్రీ విద్యోపాసకులు అమ్మను ఉపాసించేటటువంటి గురువు లభిస్తాడు నీకు. ఆయన స్వయంగా మీకు ఆ షోడశీ మంత్రాన్ని పంచదశీ మంత్రాన్ని మీకు అందిస్తారు. నీ జన్మధన్యం. ఇంకొకటి సుమా, దివ్యమైనటువంటి లలితా సహస్రనామ పారాయణం చేసినటువంటి వాడికి మళ్ళీ పునర్జన్మ లేదు అని మనకు హయగ్రీవుడు చెప్తాడు. అంత విశేషమైనటువంటి దాన్ని అపహాస్యం చేయబాకండి. ఇది ఎంతో రహస్యం. ఇప్పుడు రహస్యం అని కానీ చెప్తాను కదా, ఆ రహస్యాన్ని ఇంకెంత నువ్వు గుప్తంగా దాన్ని ఆస్వాదిస్తూ జపించాలి. వెలిగిపోతావు, బ్రహ్మ తేజస్సుతో వెలిగిపోతావు, మనసు ప్రశాంతత ఏర్పడుతుంది. కనుక ఈ చెప్పినటువంటి 4 వాక్యాల్ని దృష్టిలో ఉంచుకొని సహస్రనామ వైభవాన్ని అర్థం చేసుకుని అది శ్రద్ధాభక్తులతో చదివే ప్రయత్నం చేయండి. చేసి మీ యొక్క సమస్యల నుండి బయటపడండి. ఇంకేదైనా మీకు సందేహాలు ఉంటాయి కదండి, మానవుడు అన్న పాట సందేహం వస్తుంది. ఆ సందేహ నివృత్తిని చేసుకోవాలి. సందేహ నివృత్తి చేసుకుంటేనే అప్పుడు మనకు ప్రశాంతత లభిస్తుంది. ఆ సందేహ నివృత్తి అభ్యాసం ఉపాసన చేసేటటువంటి గురువుల్ని అడిగి తెలుసుకోండి. లేదు నాకు ఫోన్ చేయండి. 9966690246 కాల్ చేసి చెప్తే, అడిగితే నాకు తెలిసిన సమాధానాన్ని మీకు నేను అందిస్తాను. బాధలు పడబాకండి నాయన. మీ బాధలు తొలగించుకునేదానికి అమ్మ అద్భుతమైనటువంటి అవకాశాన్ని నీ ముందు ఉంచింది. దీన్ని విస్మరించితే ఎలా చేస్తావు? ప్రతి ఒక్కరు ఒక్కొక్కరు ఫోన్ చేసి చెప్తుంటే నా హృదయం ద్రవిస్తుంది. అయ్యో పాపం బాధపడుతున్నారు, వీరి అజ్ఞానం ఇంత భయంకరంగా ఉంది అని అనిపిస్తుంది. వారి గురించి నేను ప్రార్థన చేస్తానమ్మా, ఇలా వారు బాధపడుతున్నారు, వారికి ఒక చక్కటి మార్గాన్ని చూపించు తల్లి అని నేను మనసారా వారిని దీవిస్తే అది నీకు తెలియకపోవచ్చు, నాకు అవసరం లేదు. నా వంతు నేను ప్రయత్నం చేస్తాను, ప్రార్థిస్తాను, తల్లిని అర్థిస్తాను. ఊరికే అన్నారా లోకా సమస్తా సుఖినో భవంతు అని? లోకం సుభిక్షంగా ఉండాలి, అందరూ బాగుండాలి. కనుక అమ్మ రహస్య ఈ స్తోత్రాన్ని ఆలకించి దాన్ని గ్రహించి జీవితాన్ని సుఖమయం చేసుకుంటారని ఆశిస్తూ శ్రీ విద్యోపాసకులు శ్రీ Mande Lakshmi Narasimha Rao. లోకా సమస్తా సుఖినో భవంతు. ఓం తత్సత్, ఓం తత్సత్, ఓం తత్సత్.